ఈ ఏడాది మొదట్లోనే తిరుమల వెంకన్నను దర్శించుకునే భక్తుల సంఖ్య స్వల్పంగా తగ్గగా హుండీ ఆదాయం మాత్రం వంద కోట్ల మార్కును దాటింది. ఈ ఏడాది జనవరి మాసంలో శ్రీనివాసుని ఇరవై ఒక్క లక్షల తొమ్మిది వేల మంది భక్తులు దర్శించుకోగా హుండీ ఆదాయం ద్వారా స్వామివారికి నూట పదహారు కోట్ల నలభై ఆరు లక్షల ఆదాయం లభించింది. వేలాదిగా తరలివచ్చే భక్తులను టీటీడీ త్వరితగతిన భక్తులకు కోనేటి రాయుడి దర్శన భాగ్యం అయ్యేలా ఏర్పాట్లు చేస్తా ఉండడంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండానే భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు.
అడుగడుగున దండాలవాడైన ఆ ఏడుకొండలవాడు క్షణకాల దర్శనం కోసం ప్రతినిత్యం వేలాదిగా భక్తులు తిరుమలకు తరలివస్తుంటారు. గతంలో ప్రతినిత్యం స్వామివారి దర్శనార్థం సప్తగిరులకు వచ్చే సంఖ్య పదివేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఉండగా కాలక్రమేణా భక్తుల రద్దీ క్రమంగా పెరుగుతూ వస్తూ ప్రస్తుతం సాధారణ రోజుల్లోనే అరవై వేల నుంచి డెబ్బై వేలకు చేరింది. సెలవు పర్వదినాలలో లక్షకు పైగా ఉంటుంది. స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులు వేలు లక్షల్లో ఉన్న వారికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా టీటీడీ యంత్రాంగం పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తోంది. గతంలో రద్దీ రోజుల్లో స్వామివారిని దర్శించుకోవాలంటే రోజులు తరబడి వేచి ఉండాల్సి వస్తుండగా ప్రస్తుతం శ్రీవారి దర్శనార్థం వేచి ఉండే సమయం కూడా గణనీయంగా తగ్గిపోయింది. సాధారణ రోజుల్లో అయితే సర్వ దివ్య దర్శనం గుండా నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల్లోపు భక్తులు స్వామివారిని దర్శించుకుంటూ ఉంటే రద్దీ రోజుల్లో ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల్లోపే భక్తులకు శ్రీవారి దర్శన భాగ్యం కలుగుతుంది. దీంతో గత సంవత్సరం రోజులుగా శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తుల సంఖ్య క్రమేపీ పెరగగా ఈ ఏడాది మాత్రం భక్తుల రాక స్వల్పంగా తగ్గింది. శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా టీటీడీ ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ గత ఏడాది కంటే ఈ ఏడాది స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య ఇరవై ఒక్క వేలు తగ్గింది. గత ఏడాది జనవరి మాసంలో ఇరవై ఒక్క లక్షల ముప్పై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకోగా ఈ ఏడాది ఇరవై ఒక్క లక్షల తొమ్మిది వేల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య తగ్గినప్పటికీ శ్రీవారి హుండీ ఆదాయం మాత్రం భారీగా పెరిగింది. స్వామివారిని దర్శించుకున్న సంఖ్య దాదాపుగా ఇరవై ఒక్క వేలు తగ్గినప్పటికీ శ్రీవారి హుండీ ద్వారా నూట పదహారు కోట్ల నలభై ఆరు లక్షల ఆదాయం లభించింది. మరో ప్రక్క వచ్చిన భక్తులందరికీ అడిగిన వారికి అడిగినన్ని లడ్డూలను టీటీడీ అందజేస్తుండటంతో పాటు లడ్డూల విక్రయాలు కూడా భారీగా పెరిగాయి. కోటి మూడు లక్షల లడ్డూలను టీటీడీ భక్తులకు విక్రయించింది. సుమారు నలభై ఆరు లక్షల నలభై ఆరు వేల మంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. గదుల కేటాయింపు ఈ ఏడాది నూట ఒక్క శాతం నమోదు కాగా ఏడు లక్షల ఐదు వేల మంది భక్తులు శ్రీవారికి తమ తలనీలాలను సమర్పించుకున్నారు. జనవరి మాసంలో ఆంగ్ల నూతన సంవత్సరాదితో పాటు సంక్రాంతి సెలవుల నేపథ్యంలో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకున్న టీటీడీ ముందస్తు వ్యూహంతో ఈ ఏడాది పకడ్బందీగా ఏర్పాట్లు చేయడంతో ఎటువంటి ఘటనలు జరగకుండానే లక్షలాది మంది భక్తులు సులభతరంగా శ్రీవారిని దర్శించుకున్నారు. దీంతో అటు టీటీడీ ఉన్నతాధికారులతో పాటు ఇటు సిబ్బంది హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నారు.